హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార డిబిఎస్టి కాలేజ్కి రీచ్ అవుతుంది. వసుధార చాలా బాధపడుతూ ఇప్పుడు ఏం చేయాలి, కాలేజ్ చేజారిపోయేలా ఉంది, ఎలా దీన్ని కాపాడాలి అని ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే శైలేంద్ర వసుధారాకి ఎదురు పడతాడు. ఏంటి వసుధార, ఆ 40 కోట్లు అరేంజ్ చేసుకున్నావా అని అడుగుతాడు. శైలేంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది వసుధార. ఓ, నిన్ను చూస్తుంటే అర్థమవుతుందిలే, ఆ 40 క్రోర్స్ నీకు ఎక్కడా అరేంజ్ అవ్వలేదని. ఇప్పటికీ ఏమీ మించిపోలేదు Vasudhara. DBST college MD Shailendra Bhushan అని అందరి ముందు ప్రకటించు. ఈ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, డీల్ ఓకేనా అని అడుగుతాడు శైలేంద్ర. చూడు, నా కంఠంలో ప్రాణముండగా కాలేజ్ ఎండీగా నిన్ను ఎప్పటికీ ప్రకటించను, నిన్ను ఎండీని అవ్వనివ్వను అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. వసుధార, నీకు అర్థం కావట్లేదు లేదు, ఇప్పుడు ఎలాగో అందరూ డిబిఎస్టి కాలేజ్ వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారని నిన్నే ప్రెజర్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో నేను ఎంటర్ అవుతాను కదా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేసుకుంటారు. బోర్డ్ మెంబర్స్ వసుధారతో, మేడం ఫండ్స్ అరేంజ్ అయ్యాయా అని అడుగుతారు. లేదు సార్ అని అంటుంది వసుధార. మరి ఏం చేద్దాం మేడం, కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసేద్దామా, ఎవరికో మన కాలేజ్ని ఇచ్చేద్దామా అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. సార్ మీరు అలా మాట్లాడద్దు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ నేను ఆలోచిస్తాను అని అంటుంది వసుధార. ఇంకెంతసేపు ఆలోచిస్తారు మేడం, ఆల్రెడీ వాళ్ళు మనకి 1 డే టైం ఇచ్చారు. ఈరోజు ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని వాళ్ళు చెప్పారు కదా మేడం, మళ్ళీ వాళ్ళని టైం అడిగితే వాళ్ళు అసలు ఊరుకుంటారా అని అంటారు బోర్డ్ మెంబర్స్. వసుధార పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. శైలేంద్ర ఇంకా అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. మేడం మీరు 40 క్రోర్స్ తీసుకురాలేదు, కాలేజ్ని వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మేము అస్సలు ఊరుకునేదే లేదు, డిబిఎస్టీ కాలేజ్కి బోర్డ్ మెంబర్స్గా మేము ఉండాల్సిందే, మీరు ఏదో ఒక డెసిషన్ని త్వరగా తీసుకోండి అని అంటారు బోర్డ్ మెంబర్స్. వసుధార చాలా ప్రెజర్గా ఉంటుంది, తనకి ఏం చేయాలో అర్థం కాదు. శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రిషి సార్, ఈ టైంలో మీరుంటే ఎంతో బాగుండేది, ఏదో ఒకలా మన కాలేజ్ని మీరే కాపాడాలి రిషి సార్, మీరే కాపాడాలి అని పాపం మనసులో అనుకుంటుంది వసుధార. ఇంకా రాజీవ్ అప్పుడే కాల్ చేస్తాడనమాట శైలేంద్రకి. భయ్యా నేను కాలేజ్ దగ్గరికి వచ్చాను అని అంటారు. ఇంకా శైలేంద్ర తన ఇయర్స్లో ఎయిర్పాడ్స్ పెట్టుకుంటాడు. ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అదేంటి భయ్యా, ఇవాళ ఎలాగైనా కాలేజ్ నీ చేతికొస్తుందని నువ్వే చెప్పావు కదా, అందుకే తీసుకువెళ్దామని గేటు బయటే ఉన్నాను అని అంటారు. సరే సరే, ఇక్కడ పని అయిపోయేటట్లే ఉందిలే, త్వరగా వచ్చి దాన్ని తీసుకువెళ్ళిపో అని హ్యాపీగా చెప్తాడు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా డిబిఎస్టీ కాలేజ్కి ఒక కార్ అయితే ఎంటర్ అవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజీవ్.
ఇంకా అలా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ ఎవరైతే వసుధారాని కాపాడాడో ఆ ప్రేమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రాజీవ్. హలో భయ్యా అని అంటాడు. ఏంటి అని అడుగుతాడు శైలేంద్ర. ఎవరైతే రాకూడదనుకున్నామో వాడే వచ్చాడు, వాడు వచ్చాడు భయ్యా, వచ్చేశాడు అని అంటాడు రాజీవ్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా ఫినాన్స్ కంపెనీ నుండి వాళ్ళు కూడా వచ్చేస్తారనమాట. మేడం ఫండ్స్ అరేంజ్ చేసుకున్నారా అని అడుగుతారు. లేదు సార్ అని అంటారు వసుధార. అయితే కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు మాకు చెప్పండి మేడం. ఇదిగోండి డాక్యుమెంట్స్ కూడా తీసుకువచ్చాం, అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు ఒక్క సంతకం చేస్తే కాలేజ్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని అంటారు ఆ ఫినాన్స్ కంపెనీ నుండి వచ్చిన వాళ్ళు. మాకు కాస్త టైం కావాలి అని అడుగుతుంది అనుపమ. మేడం మీకు ఆల్రెడీ ఒక రోజు టైం ఇచ్చాం, ఇంకా ఎక్కువ కాలం మేము టైం ఇవ్వలేం, అయినా ఇప్పటికే చాలా లేట్ అయింది, కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే మా పైన ఉన్న ఆఫీసర్స్ అస్సలు ఊరుకోరు, ముందు వీటిపై సంతకం పెట్టండి అని చెప్పి ఇంకా డాక్యుమెంట్స్పై సంతకం పెట్టమంటారు వసుధారాని ఆ ఫినాన్స్ కంపెనీ వాళ్ళు. పాపం వసుధార చాలా బాధపడుతూ, దేవుడా నాకు ఇది అస్సలు ఇష్టం లేదు, కానీ ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ కరెక్ట్గా అలా ఇంకా పేపర్స్ తీసుకునే లోపే ఎక్స్క్యూజ్ మీ అనే ఒక గొంతు వినపడుతుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా డోర్ వైపు చూస్తారు. అక్కడికి ప్రేమ్ ఒక సూట్ కేసుతో వస్తాడు. ప్రేమ్ని చూసి షాక్ అయిపోతుంది వసుధార. ఇతను ఆ రోజు నన్ను కాపాడిన వ్యక్తే కదా అని అలా చూస్తూ ఉండిపోతుంది వసుధార. ఇక్కడ ఏం జరుగుతుందో నేను తెలుసుకోవచ్చా అని అడుగుతాడు ప్రేమ్. ఇంకా శైలేంద్ర వెంటనే తెలుసుకోవడానికి నువ్వెవరు అని అంటాడు. ఓ నా పేరు తెలియదు కదా, I'm mister Prem, యుఎస్లో ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని. ఇప్పటికైనా చెప్తారా? సరే మీరు కాకపోతే మీరైనా చెప్పండి, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు ప్రేమ్ ఆ ఫినాన్స్ కంపెనీ వాళ్ళని. డిబిఎస్టీ కాలేజ్ని వీళ్ళు మా దగ్గర తాకట్టు పెట్టారు, ఇప్పుడు డబ్బులు కట్టమంటే లేవు అంటున్నారు, అందుకే కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అనుకుంటున్నాం అని చెప్తారు ఆ ఫినాన్స్ కంపెనీ నుండి వచ్చిన వాళ్ళు. ఓ అవునా, ఎంత అని అడుగుతాడు ప్రేమ్. 40 crores అని అంటారు. ఓ చాలా పెద్ద అమౌంటే అని అంటాడు ప్రేమ్. ఇంకా శైలేంద్ర, అయినా ఇవన్నీ నువ్వెందుకు తెలుసుకోవాలి, నువ్వేమైనా వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చావా అని అడుగుతాడు శైలేంద్ర. ఎస్ ఎగ్జాక్ట్లీ, నువ్వంటున్నట్టే నేను వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చాను. వసుధారా ఈ డబ్బులు తీసుకోండి అని ఇంకా బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బుల్ని ఇస్తాడనమాట ప్రేమ్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది.
ఏంటి మేడం అలా చూస్తూ ఉండిపోయారు? ఇప్పుడు మీరు ప్రాబ్లం నుంచి బయటపడడమే మనకి ముఖ్యం. ముందు నాకేం కావాలో నేను ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక మిమ్మల్ని అడుగుతాను. ముందైతే ఈ ప్రాబ్లంని క్లియర్ చేసుకోండి అని అంటాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. ఇంకా అనుపమ అలా ప్రేమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఆ ఫినాన్స్ కంపెనీ వాళ్ళు శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. శైలేంద్ర తీసుకోవద్దు అని సైగ చేస్తూ ఉంటారు. సార్ ఇప్పుడు మేము 40 క్రోర్స్ ఇచ్చినా తీసుకోమండి, ఎందుకంటే ఈ కాలేజ్ విలువ దానికంటే ఎక్కువ. ఆల్రెడీ అగ్రిమెంట్లో 40 క్రోర్స్కి ఇంకా ఇంట్రెస్ట్ పే చేయాలి అంటున్నారు. మొత్తం కలిపి 55 క్రోర్స్ అయింది. అదైనా ఇవ్వండి, కాలేజ్ అయినా రాసివ్వండి అని అంటారు. ఏంటి ఇప్పటికిప్పుడు అమౌంట్ పెంచారు, ఎవరు మీకు సైగ చేశారు అని అంటాడు ప్రేమ్. ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. ఓ ఇక్కడ మీ బాస్ ఎవరు లేరు కదా సైగ చేయడానికి? చూడండి, అగ్రిమెంట్లన్నీ నేను పూర్తిగా చదివాను, చదివే ఇక్కడికి వచ్చాను. మీరు ఎవరో ఏంటో బయట పెట్టకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే నా స్టైల్లో మీకు వార్నింగ్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటాడు ప్రేమ్. సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము మామూలుగానే వచ్చాం అని తడబడుతూ ఉంటారు ఇంకా ఫినాన్స్ కంపెనీ వాళ్ళు. వెంటనే ఇంకా తన గన్ని తీసి వాళ్ళ పాయింట్ బ్లాంక్లో పెడతాడనమాట ప్రేమ్. ఒక్కసారిగా ఫినాన్స్ కంపెనీ వాళ్ళు షాక్ అయిపోతారు. ఇప్పుడు నిజం చెప్పండి, మీరు నిజంగా ఫినాన్స్ కంపెనీ నుండి వచ్చారా? అసలు రిషి మీ దగ్గర నిజంగా అప్పు తీసుకున్నారా చెప్పండి అని గట్టిగా బెదిరిస్తాడు ప్రేమ్. చెప్తాం సార్, చెప్తాం, నిజం చెప్తాం. నిజం చెప్పాలంటే అసలు రిషి ఎవరో కూడా మాకు తెలీదు. ఎవరో చెప్తేనే మేము ఇదంతా చేశాం. ఆయన మా దగ్గరికి రాలేదు, 40 కోట్లు తీసుకోలేదు, ఇదంతా మేము కావాలనే చేశాం అని అంటారు. ఇంకా చాలా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవరు మిమ్మల్ని ఇక్కడ పంపింది, ఎవరో చెప్పండి అని గట్టిగా అరుస్తాడు. ఇంకా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. శైలేంద్ర చెప్పొద్దు అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. సార్ వారెవరో మాకు కూడా తెలియదు సార్, ఫోన్ చేసి ఇలా చేయమని చెప్పారు, డబ్బులు వెంటనే వేశారు, అందుకే మేము ఇలా చేయాల్సి వచ్చింది అని అంటారు. నీలాంటి ఫ్రాడ్ గాళ్ళు ఇక్కడ కాదురా, ఉండాల్సింది పోలీస్ స్టేషన్లో అని ఇంకా ప్రేమ్ అయితే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇంకా పోలీస్ వచ్చి ఆ ఫ్రాడ్లు ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్ మీరెవరో నాకు తెలీదు, ఆ రోజు నన్ను కాపాడారు, ఈరోజు మళ్ళీ మమ్మల్ని కాపాడారు, మీకు ఎంత thanks చెప్పినా తక్కువే అని అంటారు. ఇంకా వెంటనే ప్రేమ్ అనుపమ వైపు చూస్తారు. ఏంటి పిన్ని గుర్తుపట్టావా నన్ను అని అడుగుతాడు. ఇంకా అనుపమ అలా చూస్తూ ఉంటుంది ప్రేమ్ వైపు. ప్రేమ్ అని అంటుంది. ఏంటి పిన్ని ఇంత లేటుగానా నన్ను గుర్తుపట్టేది? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఇంతలా మారిపోయావురా అని అడుగుతారు అనుపమ. పిన్ని నిన్ను కలవడానికే నేను ఇక్కడికి వచ్చాను, కానీ నాకు నిన్న నైట్ అమ్మమ్మ కాల్ చేసింది అని ఇంకా కాల్ చేసిన విషయాన్ని చెప్తారు. అంటే మీకు అమ్మమ్మ కాల్ చేసిన వెంటనే నాకు కాల్ చేశారు. నిన్న నైట్ అనుపమ వాళ్ళ పెద్దమ్మతో ఫోన్లో మాట్లాడుతుంది కదా, ప్రాబ్లం అంతా చెప్తారు కదా, ఇంకా ఆవిడే వెంటనే ప్రేమ్కి కాల్ చేస్తారనమాట. హలో ప్రేమ్, అక్కడ ఏదో సమస్యగా ఉంది, నువ్వు వెళ్ళి వెంటనే ఆ సమస్యని తీర్చాలి అని చెప్పి అనుపమ వాళ్ళ పెద్దమ్మ ప్రేమ్కి కాల్ చేస్తారు. అందుకే వెంటనే అమ్మమ్మ చెప్పిందని ఇక్కడికి వచ్చేశాను అని అంటాడు ప్రేమ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అందరూ వసుధారా చాలా thanks sir అని అంటుంది. మేడం మీరు నాకు thanks చెప్పారు, ఇక్కడ ప్రాబ్లంని క్రియేట్ చేశారు, సారీ సాల్వ్ చేశారు, మరి బయట ఇంకొక ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా ఇవాళే సాల్వ్ చేసుకోవాలి అని అంటాడు ప్రేమ్. ఏంటది అని అడుగుతుంది వసుధార. నాతో రండి చూపిస్తాను అని ఇంకా బయటికి అందరూ నడుచుకుంటూ వస్తారు. రాజీవ్ చెట్టు వెనకాల దాక్కుని ఉంటాడు. రాజీవ్ని కాలర్ పట్టుకొని ఇంకా వసుధార ముందుకు తీసుకువస్తాడు ప్రేమ్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి మేడం, మీ గురించి మా అమ్మమ్మ మా పిన్ని చెప్పడం నేను విన్నాను. మీరు చాలా ధైర్యవంతులని, ఎన్ని కష్టాలొచ్చినా తట్టుకుని నిలబడతారని, మొండితనానికి మారుపేరని మీ గురించి నేను చాలా విన్నాను. అలాంటిది ఒక మూర్ఖుడు, ఒక దుర్మార్గుడు వచ్చి మిమ్మల్ని హింసిస్తుంటే, మిమ్మల్ని టార్చర్ పెడుతుంటే ఒక ఆడదానిగా సహించడం కరెక్ట్ కాదు మేడం, కరెక్ట్ కాదు. ఆడవాళ్ళని టార్చర్ పెట్టే వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో మీకు తెలుసని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఆ సమాధానమేదో ఇంతమంది ముందు చెప్తే ఇంకా బాగుంటుంది అని అంటాడు ప్రేమ్. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట రాజీవ్. శైలేంద్ర కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా వెంటనే వసుధార తన కాళ్ళకి వేసుకున్న చెప్పు తీస్తుంది. ఇంకా చెప్పుతో రాజీవ్ని ఆ చెంప ఈ చెంప గట్టిగా కొడుతుంది వసుధార. చూసావు కదా, చెప్పు దెబ్బలు తిన్నావు కదా, ఇకపై అయినా వసుధార మేడంని ఎలాంటి ఇబ్బంది పెట్టద్దు. ఆడవాళ్ళు ఓపిక పట్టేంత వరకే ఏదైనా. ఒక్కసారి వాళ్ళ ఓపిక సహించింది అంటే నువ్వే కాదు ఎలాంటి వాళ్ళైనా నాశనమైపోవాల్సిందే. ఇకపై తన జోలికి వస్తే మర్యాదగా ఉండదు, పో ఇక్కడి నుండి అని ఇంకా గెంటు వేస్తాడనమాట ప్రేమైతే రాజీవ్ని. రాజీవ్, వసుధారా, నువ్వు నన్ను బాగా అవమానించావు. ఇకపై నీపై నాకు ప్రేమే కాదు పగ కూడా పెరుగుతుంది. వస్తా, మళ్ళీ వస్తా అని చెప్పి రాజీవ్ ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర రాజీవ్ వైపు చూస్తూ, వామ్మో వీడేంటి ఇంకా డేంజరస్ గల్లా ఉన్నాడు, ఆ రాజీవే డేంజర్ అనుకుంటే వాణ్ణే వీడు ఒక ఆట ఆడుకున్నాడు, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర.
చూడండి వసుధార మేడం, ఇకపై ఈ DBST college మీది, ఇంకా ఎవ్వరు మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెట్టరు. హ్యాపీగా DBST కాలేజ్ని మీరు రూల్ చేస్తూ ఉండాలి అని అంటాడు Prem. Thank you so much sir అని చెప్పి ఇంకా అందరూ కాలేజ్ లోపలికి వెళ్ళిపోతారు. శైలేంద్ర కూడా వెళ్ళిపోదామనే లోపలికి వెళ్తూ ఉంటే, హలో మీ పేరు అని అడుగుతాడు ప్రేమ్. I'm mister Shailendra అని నవ్వుతూ చెప్తాడు శైలేంద్ర. మీ నవ్వుతున్న మొహం వెనకాల ఏదో కుట్ర ఉందనిపిస్తుంది బ్రదర్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. హే, జస్ట్ జోక్ చేశాను, జోక్ చేయడం నాకు బాగా అలవాటు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రిషి సార్ మిస్ అయ్యారు, వసుధారా మేడంపై అటాక్స్ జరిగాయి, మళ్ళీ వసుధారా మేడంకి ఇలాంటి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని కూడా తెచ్చి పెడుతున్నారు. వీటన్నింటికీ వెనకాల నువ్వే ఉన్నావేమోనని నాకు బలంగా అనిపిస్తుంది. కనుక్కుంటా, తెలుసుకుంటా, ఇక్కడ కదా ఉండేది. ఒకవేళ వీటి వెనకాల నువ్వే ఉన్నావని తెలిస్తే నా గన్లో బుల్లెట్స్ ఫుల్ లోడ్లో ఉంటాయి, అవన్నీ నీ గుండెల్లో దిగుతాయి, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. ఇంకా శైలేంద్ర కూడా భయపడ్డం స్టార్ట్ చేస్తాడు. ఏంటి వీడు ఇంత రౌడీలా ఉన్నాడు, అయినా ఆ అనుపమ ఏంటి వీణ్ణి తీసుకువచ్చింది అని చెప్పి ఇంకా చాలా జలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అందరూ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర కూడా ప్రేమ్తో, మీరు నిజంగా మా కాలేజ్కి చాలా పెద్ద హెల్ప్ చేశారు, మీరు మాకు సపోర్ట్గా ఉంటే చాలా బాగుంటుంది అని అంటాడు ప్రేమ్. చూడండి బాబాయ్, నేను కూడా సపోర్ట్ చేయడానికే వచ్చాను అని అంటాడు. బాబాయా అని అంటారు మహేంద్ర. అంటే మిమ్మల్ని చూస్తుంటే బాబాయ్ అని పిలవాలనిపించింది, అందుకే అలా పిలిచాను, తప్పుగా అనుకోవద్దు అని అంటాడు ప్రేమ్. ఏం పర్లేదు, నువ్వు నన్ను బాబాయ్ అని పిలవచ్చు అని అంటారు మహేంద్ర. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట ప్రేమ్. ఇంకా ప్రేమ్, సరే పిన్ని నేను వెళ్ళొస్తాను అని అంటారు. ఎక్కడికి రా అని అడుగుతుంది అనుపమ. ఎక్కడైనా దగ్గరలో హోటల్లో స్టే చేస్తాను అని అంటారు ప్రేమ్. వసుధార, చూడండి మీరు మాకు ఎంతో సహాయం చేశారు, అలాంటిది మిమ్మల్ని హోటల్లో ఉండాలని మేము అనుకోవటం లేదు అని అంటుంది వసుధార. మహేంద్ర కూడా, అవును ప్రేమ్, నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లోనే నిరభ్యంతరంగా ఉండొచ్చు, ఓకేనా? నువ్వు బయట హోటల్లో ఉంటే మేం ఫీల్ అవుతాం, అర్థమవుతుందా అని అంటారు మహేంద్ర. ఇంతగా మీరు చెప్తుంటే నేనేం కాదంటాను, సరే ఇక్కడే ఉంటాను అని అంటాడు ప్రేమ్. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి రీచ్ అవుతాడు. ధరణి హారతి పళ్ళెంతో రెడీగా ఉంటుంది. ఏంటి ధరణి అని అడుగుతాడు శైలేంద్ర. అదేంటండి మీరు ఎండి అయి తిరిగి వస్తారనుకున్నానే, అందుకే హారతి పళ్ళెం కూడా రెడీగా ఉంచాను, ఎండి అవ్వలేదా అని అంటుంది ధరణి. ఒక్కసారిగా శైలేంద్ర సిగ్గుపడతాడనమాట.
చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. దేవయాని, ఏయ్ వాడు బాధలో ఉన్నాడు, ఇంకా ఇంకా ఎందుకు పుండుపై కారం చల్లుతావు, పో ఇక్కడి నుండి అని అంటుంది దేవయాని. వెళ్తానత్తయ్యా, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది, నా మాటలు కన్సిడర్ చేయాలని. వెళ్తాను వెళ్తాను, నాకు చాలా పనులున్నాయి అని ఇంకా వెళ్ళిపోతుంది ధరణి. ఇంకా శైలేంద్ర అయితే చాలా కోపంగా ఉంటాడు. అప్పుడే ఇంకా ఫణీంద్ర శైలేంద్ర శైలేంద్ర అని పిలుస్తూ ఉంటారు. ఏంటి డాడీ పిలుస్తున్నారు, మమ్మీ రా వెళ్దాం అని ఫణీంద్ర దగ్గరికి వెళ్తారనమాట. శైలేంద్ర శైలేంద్ర కాలేజ్లో ఏం జరుగుతుంది అని అడుగుతారు. డాడ్ అది అని అంటాడు శైలేంద్ర. షటప్, ఇంత జరుగుతున్నా నాకు ఏ విషయం నువ్వు ఎందుకు చెప్పలేదు? కాలేజ్ ప్రమాదంలో ఉందంటే నేను ఏదో ఒక ఫండ్స్ని అరేంజ్ చేసేవాణ్ణి. అప్పటికప్పుడు దేవుడిలా అనుపమ తరపు వాళ్ళ కొడుకు వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన కాలేజ్ ఏమైపోయేది? అయినా నువ్వేం చేస్తున్నావు? ఏదో యుఎస్ వెళ్ళిపోయి వెలగబెట్టానన్నావు కదా, కోట్లు సంపాదించానన్నావు కదా, నువ్వే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చు కదా అని అంటారు ఫణీంద్ర. డాడీ అప్పటికప్పుడు 40 అంటే అని అంటారు. ఇంకేమీ మాట్లాడద్దు, ఇప్పటి నుండైనా వసుధారాని జాగ్రత్తగా చూసుకో. డిబిఎస్టీ కాలేజ్ ఎండీగా తనకి అన్ని విధాలుగా సపోర్ట్ చేయి వసుధారాకి, అర్థమైందా అని అంటారు ఫణీంద్ర. సరే డాడీ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. మమ్మీ ఏంటి మమ్మీ డాడీ ఇలా మాట్లాడుతున్నాడు అని అంటాడు శైలేంద్ర. ఊరుకోనన్నా, నీకు మీ నాన్న గురించి తెలిసిందే కదా, ఆయనంతే ధర్మం న్యాయం అని అలా ఉండిపోతారు అని అంటుంది దేవయాని. ఇంకా ఫణీంద్ర లగేజ్ సర్దుకొని బయటికి వస్తారు. డాడీ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు శైలేంద్ర. అసలు నీతో మాట్లాడి వేస్ట్ దేవయాని, నువ్వు పెద్దదానివి కదా, అన్నీ ఆలోచిస్తావు కదా, నీకన్నా బుద్ధుండొద్దు అని అంటారు ఫణీంద్ర. ఇప్పుడు నేనేం చేశానండి అని అంటుంది దేవయాని. రిషి చనిపోయాడంటే నాకే అదో రకంగా బాధగా ఉంది. అలాంటిది పాపం వసుధార మహేంద్ర అక్కడ ఎలా ఉన్నారో. మీరు వాళ్ళకి అవసరం లేదు, నేను వాళ్ళకి అవసరం, నా తోడు వాళ్ళకి అవసరం. కాబట్టి నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, వాళ్ళతో కొద్ది రోజులైనా ఉండి వాళ్ళ బాధని తగ్గించే ప్రయత్నం చేస్తాను అని వెళ్తూ ఉంటారు. ఏవండి మీరు లేకపోతే మేమిక్కడ ఉండి ఏం చేస్తాం అని అంటుంది దేవయాని. అవును డాడీ, మీతో పాటు మేము కూడా అక్కడికి వస్తాం అని అంటారు. ఇంకా ధరణి కూడా అలా చూస్తూ ఉంటుంది. సరే అందరూ త్వరగా సర్దుకొని రండి అని అంటారు ఫణీంద్ర. నాన్న మనం ఎందుకు అక్కడికి అని అంటుంది దేవయాని. మమ్మీ అక్కడ ఉంటేనే వసుధార ఎలాంటి ప్లాన్లు వేస్తుంది, ఏం చేస్తుందనే విషయాలు నాకు అర్థమయ్యేది. డాడీతో పాటు మనం కూడా వెళ్ళాలి అని ఇంకా అందరూ లగేజ్ సర్దుకొని వసుధార వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.